హాయ్ అందరికీ నమస్తే. నేను ఈరోజు ఒక కొత్తిమీరతో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అదేంటి కొత్తిమీర పులుసు. చాలా వరకు తెలిసే ఉంటుంది మీకు, కొత్తిమీరతో చాలా డిషెస్ చేస్తారు కదా, అంటే పచ్చళ్ళు, తర్వాత గార్నిష్కి చేస్తారు. అలానే ఈరోజు నేను ఒక వెరైటీగా ఉంటుందని కొత్తిమీరతో పులుసు చేస్తున్నాను. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసేయండి. పచ్చిమిర్చి, చింతపండు, ఈ చింతపండులో కొన్ని నీళ్ళేసి నానబెట్టేసి ఉంచండి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు, దీన్ని పీసెస్ కింద కట్ చేసేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరని ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర పులుసుని తాలింపు పెట్టేసుకుందాం.
కూరగాయలతో పాటు తెచ్చుకుంటాం కదండి మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈ కొత్తిమీరని. మనం అదే టైంలోని ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఇలా కొత్తిమీరని సగం పార్ట్ డివైడ్ చేసుకొని చక్కగా వెంటనే పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ దానికి పులుసు పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరే వస్తుంది.
ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి ఆ తర్వాత ఆయిల్ వేసుకోండి.
నూనె మరిగిన తర్వాత మనం హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మెంతులు ఫ్రై అవుతుండగా మనం చింతపండులో వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాం కదా, దాన్ని రసం తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మెంతులు చక్కగా వేగిపోయాయి. ఇందులో ఇప్పుడు మనం ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, ఉల్లిపాయలను అందులో వేసి ఫ్రై చేసుకోండి. అలానే పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని ఫ్రై చేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి కదా, అందుకని సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఈ ఉల్లిపాయ ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం కొత్తిమీరని వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆకుకూరలు అన్నిటిలోని మనం ఎక్కువగా తీసుకునేది కొత్తిమీరే. అలానే ఈ కొత్తిమీరని మనం ఖాళీ కడుపుతో జ్యూస్ చేసుకొని తాగితే రక్తపోటు అదుపులో ఉంటుందటండి. తర్వాత ఈ కొత్తిమీర అందరికీ తెలుసు కదా, కిడ్నీస్కి చాలా మంచిదని. అలానే మనం ఈ కొత్తిమీరని డైలీ వాటర్లో మరగబెట్టుకొని పడగడుపునే తాగితే చాలా మంచిది. ఇప్పుడు చక్కగా కొత్తిమీర మనకి ఫ్రై అయిపోయింది కదా, ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం కాస్త కారం వేసుకుందాం. నేను ఒక స్పూనున్నర కారం వేసుకున్నానండి. ఇలా కారం వేసుకొని కాస్త టేస్ట్కి తగ్గట్టు ఉప్పును వేసుకోవాలి. కళ్ళుప్పు దీన్ని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరకి కారం వాసన పడుతుంది కదండి, కారం ఉప్పు పడుతుంది కదా, మనం కొత్తిమీర కారం వాసన రాకుండా ఉండడానికి కాస్త వాటర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం రసం తీసి పెట్టుకున్న చింతపండుని వేసుకుందాం. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి.
వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకుందాం.
ఒక్క ఐదు నిమిషాల తర్వాత ఒక్కసారి మూత తీసి మొత్తం అంతా కలిసేట్టుగా మరొక్కసారి కలిపేసుకొని ఇందాక రసం తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ గుజ్జుని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మీకు అవసరం అనిపిస్తే కాస్త మరికొన్ని వాటర్ వేసుకొని ఇందులో కలుపుకోండి. నాకు కొంచెం పులుపు తగ్గినట్టు అనిపించిందని మరికొంచెం రసం తీసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మరగబెట్టుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా మరుగుతున్న పులుసులో పచ్చిమిర్చి అలానే చిన్ని బెల్లం ముక్క వేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక్క పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కొత్తిమీర పులుసు రెడీ అయిపోతుంది. ఒక్క ఐదు నిమిషాలు దగ్గరికి అయినంత వరకు పొయ్యి మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసుకోండి. కొత్తిమీర పులుసు రెడీ. ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పులుసు మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.